భాను దేవుడికి మొక్కుకు మొక్కుకుంటూ ఉండగా ఇప్పుడు చెప్పు బామ్మ ఏమైంది అని చెప్పేసి అనేసరికి ఏమైంది అంటున్నావేంటే ఈ అల్లరి పిల్ల తల్లవుతుందే అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఒక్కసారిగా భానుమతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవును, ఈ అల్లరి పిల్ల తల్లి కాబోతుంది అని చెప్పేసి అనేసరికి ఇక బామ్మ అయితే చాలా హ్యాపీగా విషయం చెప్పగానే భాను షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది. అలా ఉండిపోగానే ఏంటి నేను ప్రెగ్నెంట్నా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది భాను. అలా షాక్కి మళ్ళీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి బామ్మ నువ్వు చెప్పింది నిజమేనా, నేను ప్రెగ్నెంటా అని అనేసరికి అవునే తల్లి అని చెప్పేసి అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. Thank you బామ్మ అని చెప్పేసి హగ్ చేసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది భాను. నేను నిజంగా తల్లిని కాబోతున్నానా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ విషయం తెలిసిన పార్థు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ విషయం తెలిసిన భాను అయితే ఆనందంతో చాలా ఉర్రూతలూగుతూ ఉంటుంది. ఇక తను ఎలా అయినా ప్రెగ్నెంట్ కాకూడదు, ఆ ప్రెగ్నెంట్ ఎలా అయినా తీసేయాలి, నేను తన తన్ని భారీగానే ఉంచకూడదు అంటే ఇప్పుడు తనకు కడుపులో బిడ్డకి తండ్రిగా కూడా ఉండాలా అని చెప్పేసి పార్థు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక భాను అయితే ఆ విషయం తెలియగానే బామ్మతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనందంగా ఉంటుంది.